Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు M B B S F I J R U K, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Podili మండలం అక్కచెరువు గ్రామంలోని ఇళ్లలోని మురుగునీరు వెళ్లే కాలువను ఆక్రమించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలంటూ పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయాన్ని అక్కచెరువు గ్రామస్తులు ముట్టడించిన సంఘటన శుక్రవారం నాడు చోటు చేసుకుంది. ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాలకు సంబంధించిన పత్రాలు తమకు పోగా డ్రైనేజీ నీరు కూడా పోకుండా అడ్డుపడి ప్రశ్నించిన వారిపై దాడికి దిగటంతో భయాందోళనకు గురైన అక్కచెరువు గ్రామస్తులు స్థానిక పొదిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అక్కచెరువు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటున్నాము గత పది సంవత్సరాల నుంచి. దానికి సంబంధించి కాగితాలు మాకు ఇవ్వలేదు. కాలువ పోవడానికి నీళ్లు సరిగ్గా ఇదిగా లేదు. ఆ కాలువను ఆయన బూట్ చేస్తా అడిగినందుకు దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టడానికి వచ్చాడు.
మేము పోలీసులని
ఒక అతన్ని కొట్టాడు, ఇంకో ఇది చేశాడు. కాలువ పుడికి అంతా గందరగోళం చేస్తున్నాడు. అక్కడ కొన్ని రోడ్లు కూడా అమ్మేశాడు. కొంతమందికి అగ్రిమెంట్లు ఇంకా ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చాడు. ఇచ్చిన వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయమని అడిగితే చేయట్లేదు.
నేను ఎస్ఐని అని భయపెడుతున్నాను మొత్తాన్ని.
అది దౌర్జన్యం చేస్తున్నాడు. అగ్రిమెంట్లు కొంతమందికి ఇచ్చారు. అగ్రిమెంట్ల వాళ్ళకి స్థలాలు కూడా ఇంకా రాసి ఇవ్వలేదు. అవి కూడా రాసి ఇవ్వమంటే రాస్తాము, ఇదిగో అదిగో అని చెప్తా ఉన్నారు. రాసిన వాళ్ళు కొంతమందికి వాళ్ళు ఇవ్వలేదు కూడా అగ్రిమెంట్లు. డబ్బులు తీసుకుని అగ్రిమెంట్లు కూడా ఇవ్వలేదు.
ఎవరు వాళ్ళు?
ఇవ్వని వాళ్ళు
మీకు అమ్మిన వాళ్ళు ఎవరంట?
వెలుగు అంకయ్య, చిన్న అంకయ్య, వెలుగు
నేను చిన్నంక
ఆ, ఆ.
చిన్న అంకయ్య. కొంతమందికి అగ్రిమెంట్లు కూడా ఇంకా ఇవ్వాల. కొంతమందికి అగ్రిమెంట్లు ఇచ్చారు, వాళ్ళకి ఇంకా రాసి ఇవ్వలేదు.
అక్కసరు గ్రామం సార్. మాకు పాతి సంవత్సరాలు సార్ ఇల్లు ఇళ్ళ పట్టాల కింద గవర్నమెంట్ ఇచ్చి రెండున్నర ఎకరా రెండున్నర ఎకరాలు ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఆ నీళ్లు కిందికి పోతున్నాయి సార్. పాతిక సంవత్సరాల నుంచి కిందికి వెళ్తున్నాయి. ఆ ఎలుగు చిన్నంకాయ అనే ఆయన మా నీళ్లు పోనీయకుండా బెగేసి మమ్మల్ని ఆ నీళ్లు రానిస్తారని అమ్మలక్కదంగి గందరగోళం చేస్తున్నారు సార్. అందుకు కాబట్టి మేము ఎంఆర్ఓ గారికి అర్జీ.